నమస్తే, welcome to Raj News. Update చూద్దాం. తెలంగాణకు వాతావరణ శాఖ చలి హెచ్చరికలు జారీ చేసింది. నవంబర్ పదకొండు నుండి పంతొమ్మిది వరకు తీవ్రమైన చలి వాతావరణం ఉండే అవకాశం ఉందని అధికారులు వెల్లడించారు. సాధారణంగా ఇంత దీర్ఘకాలం చలి తీవ్రత కనిపించదు, కానీ ఈ సంవత్సరం ఎనిమిది నుండి పది రోజుల పాటు చలి ప్రభావం గణనీయంగా ఉండబోతుందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇక పింక్, బ్లూ కలర్లో సూచించిన జిల్లాల్లో ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్ వరకు పడిపోవచ్చని అధికారులు తెలిపారు. ఈ ప్రాంతాల్లో ఉదయపు వేళలో తీవ్రమైన చలి ఉంటుంది. బ్లూ కలర్ జిల్లాలో ఉష్ణోగ్రతలు పదకొండు డిగ్రీల సెల్సియస్ నుండి పద్నాలుగు డిగ్రీల సెల్సియస్ మధ్య ఉండే అవకాశం ఉంది. మోస్తరు చలి, కానీ ఉదయపు వేళలో జాగ్రత్త అవసరం. ఆంధ్రప్రదేశ్ సరిహద్దు ప్రాంతాలకు సమీపంలోని దక్షిణ, తూర్పు తెలంగాణ జిల్లాలో ఇక్కడ మోస్తరు చలి, ఉష్ణోగ్రతలు పద్నాలుగు డిగ్రీల సెల్సియస్ నుండి పదిహేను డిగ్రీల సెల్సియస్ మధ్య ఉండవచ్చు. ఇక ఈ ప్రాంతాల్లో చలి ప్రభావం తక్కువగా ఉండే అవకాశం. ఈ క్రమంలో ప్రజలకు వాతావరణ శాఖ తగు సూచనలు ఇచ్చింది. ఇక పిల్లలు, వృద్ధులు, గర్భిణీలు చలికి అధికంగా ప్రభావితమయ్యే అవకాశం ఉన్నందున అత్యంత జాగ్రత్త అవసరమని అధికారులు సూచించారు. ఇక వాతావరణ మార్పులపై అప్రమత్తంగా ఉండాలన్నారు. తెలంగాణకు వాతావరణ శాఖ చలి హెచ్చరికలు జారీ చేసింది. నవంబర్ పదకొండు నుండి పంతొమ్మిది వరకు తీవ్రమైన చలి వాతావరణం ఉండే అవకాశం ఉందని అధికారులు వెల్లడించారు. సాధారణంగా ఇంత దీర్ఘకాలం చలి తీవ్రత కనిపించేది, కానీ ఈ సంవత్సరం ఎనిమిది నుండి పది రోజుల పాటు చలి ప్రభావం గణనీయంగా ఉండబోతుందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇక పింక్, బ్లూ కలర్లో సూచించిన జిల్లాలో ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్ వరకు పడిపోవచ్చని అధికారులు తెలిపారు. ఈ ప్రాంతాల్లో ఉదయపు వేళలో తీవ్రమైన చలి ఉంటుంది. బ్లూ కలర్ జిల్లాలో ఉష్ణోగ్రతలు పదకొండు డిగ్రీల సెల్సియస్ నుండి పద్నాలుగు డిగ్రీల సెల్సియస్ మధ్య ఉండే అవకాశం ఉంది. మోస్తారు చలి, కానీ ఉదయపు వేళల్లో జాగ్రత్త అవసరం. ఆంధ్రప్రదేశ్ సరిహద్దు ప్రాంతాలకు సమీపంలోని దక్షిణ, తూర్పు తెలంగాణ జిల్లాల్లో ఇక్కడ మోస్తారు చలి ఉష్ణోగ్రతలు పద్నాలుగు డిగ్రీల సెల్సియస్ నుండి పదిహేడు డిగ్రీల సెల్సియస్ మధ్య ఉండవచ్చు. ఈ ప్రాంతాల్లో చలి ప్రభావం తక్కువగా ఉండే అవకాశం ఉంది. ఇక ఈ క్రమంలో ప్రజలకు వాతావరణ శాఖ తగు సూచనలు ఇచ్చింది. ఇక పిల్లలు, వృద్ధులు, గర్భిణీలు చలికి అధికంగా ప్రభావితమయ్యే అవకాశం ఉన్నందున అత్యంత జాగ్రత్త అవసరమని అధికారులు సూచించారు. వాతావరణ మార్పులపై అప్రమత్తంగా ఉండాలన్నారు.